వరుసగా పాన్ ఇండియన్ బ్లాక్ బస్టర్స్ తో అలరిస్తున్న ప్రభాస్ నెక్స్ట్ ఓ చిన్న సినిమాతో ఆడియన్స్ ను అలరించేందుకు రెడీ అవుతున్నారు. ప్రభాస్ రేంజ్ మేకింగ్ టేకింగ్ ఉన్న కథ పరంగా చిన్న కామెడీ పాయింట్ తో రాజాసాబ్ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాతో వింటేజ్ ప్రభాస్ ను గుర్తు చేసేందుకు ట్రై చేస్తున్నారు makers.
Prabhas regular commercial cinema చేసి చాలా కాలం అవుతుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ నుంచి మంచి మాస్ కమర్షియల్ కంటెంట్ ఇంతవరకు రాలేదు. మిర్చి తర్వాత డార్లింగ్ మాస్ బీట్ కు స్టెప్ వేయడం చూసే ఛాన్సే రాలేదు. డార్లింగ్ యాక్షన్ కే కాదు, కామెడీ టైమింగ్ కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. బుజ్జిగాడు, ఏక్ నిరంజన్, మిర్చి లాంటి సినిమాల్లో ప్రభాస్ చేసిన కామెడీ ఫ్యామిలీ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయింది. అందుకే మళ్లీ డార్లింగ్ ను అలా చూసేందుకు అభిమానులు ఎదురు చూస్తున్నారు. రాజాసాబ్ సినిమాతో ఆ కోరిక తీరబోతోంది. కామెడీ సినిమాల స్పెషలిస్ట్ మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ సినిమాలో వింటేజ్ ప్రభాస్ ను చూపించబోతున్నారు. ఫ్యాన్స్ కోరుకునే మాస్ యాక్షన్ తో పాటు చాలా కాలంగా అభిమానులు మిస్ అవుతున్న కామెడీ, డాన్సులు కూడా రాజాసాబ్ సినిమాలో చూపించబోతున్నారు. కల్కి 2898 AD release తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న ప్రభాస్ ప్రెజెంట్ రాజాసాబ్, ఫౌజీ సినిమాలను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఈ రెండు సినిమాల్లో రెండు డిఫరెంట్ లుక్స్ తో ఫ్యాన్స్ ను అలరించేందుకు రెడీ అవుతున్నారు.